కాశ్మీరీ ఎంపోరియంలోని రాజస్థానీ ప్యూర్ ప్యూర్ ఒరిజినల్ లుధియానా.
అంటే ఓ
మొత్తం కూడా మనకి ఇలాగా స్టోరీ టెల్లింగ్ sarees అన్నమాట.
ఓకే
ఇది మొత్తం కూడా మనకి zari weaving, silver zari weaving, handloom product టిష్యూలో.
okay okay బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు పార్టీలా.
అన్ని డిజైనర్ పీసెస్ మేడం. ఇప్పుడు
ఓకే, ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఇలాగా మిడిల్లో మనకి ఇలా వచ్చింది. చాలా స్టైలిష్ ఉంది శారీ అయితే.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, అది కూడా పిచ్వాయి వీవింగ్, బాందిని వీవింగ్, చాలా లైట్ వెయిట్ అసలు.
సో ఇది చూడొచ్చండి, బ్యాక్గ్రౌండ్ అంతా మీకు వీవింగే. ఓకే,
పాషిమానా వీవింగ్స్ లో ఉంటుంది.
దీని పెద్దగా ఉంది పన్నా కూడా,
డిజైనర్ పీసెస్ అన్ని డిజైనరే. అవునవును, వారణాసి ప్రోడక్ట్ మనకి పన్నా పెద్దగా వచ్చింది. శారీ కూడా సిక్స్ అండ్ హాఫ్ కాదు, దానికంటే ఎక్కువే ఉండిద్ది. మష్రూడోలా అంటే చాలా మీకు చాలా సాఫ్ట్ గా ఉండిద్ది ఫ్యాబ్రిక్ మష్రూడోలా.
చాలా సాఫ్ట్ ఉంది, చాలా స్టైలిష్గా కూడా ఉంది. ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చిందండి. ఇలా ఉంది శారీ అయితే.
మామూలుగా అయితే ఫ్రెష్ చీర మీకు thousand rupees market price. Quality చూడండి, ప్యూర్ ఆ same quality, weaving mistake five hundred.
సేమ్ ఉంది అదే quality. Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను Poornima. Just for you collections Guntur weaving mistake sarees పెడుతూ ఉంటారు కదా అండి. నేను ఎక్కువగా హైదరాబాద్లో వాళ్ళు బీరంగూడలో పెడతారు రీటైల్ అవుట్లెట్, అక్కడి నుంచి చేశాను. సో ఇంత పెద్ద గోడౌన్ ఉందండి Weaving Mistake శారీస్కి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అసలు కనిపించి కనిపించినట్టు. సో అవి ఎక్కడుందో కూడా చూస్తారు. మీకు కొనుక్కునేటప్పుడు అన్నీ చెక్ చేసి ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయంటే ఇంకా రేటు తగ్గించిస్తారు. మీరు వెళ్ళి ఎక్కడైనా కోల్కతా కానీ బనారస్ కానీ సూరత్లో కానీ వెళ్ళినా కూడా దొరకనంత తక్కువ రేట్లలోనే షెహనాజ్ గారు ఇక్కడ మీకు అందిస్తారు. మినిమం టెన్ పీసెస్ తీసుకుంటే చాలండి. తను చెప్పడం ఏంటంటే ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, నెక్స్ట్ టైం నుంచి వీడియో కాల్లో చూసి మేము పంపిస్తామని చెప్తారు. అట్లీస్ట్ ఒక వంద రెండు వందల చీరలు వాళ్ళకి ఆన్లైన్లో కూడా సేల్ అవుతుంటాయి. రీటైల్ స్టోర్ కూడా ఉంటుంది. రీటైల్లో తీసుకోవాలనుకుంటే గుంటూరులో స్టోర్ ఉంటుంది. బీరంగూడలో వీకెండ్ సేల్ సండేస్ నడు సాటర్డే సండే నడుస్తుందండి, అలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ఇలాంటి పష్మినా సిల్క్ అయితేనేమి, tussar related, Kolkata item, Surat item, Surat item తక్కువే ఉంది, బెనారస్ ఐటమ్ చాలా ఉందండి. నిజంగా మంచి మార్జిన్స్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూపిస్తా, ఇన్ఫర్మేషన్ కూడా వీడియోలోనే ఉంటుంది. గుంటూరు అడ్రస్ అది కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేయండి. ఇంకేదైనా రీటైల్గా కూడా కావాలంటే వాట్సాప్ చేయండి, అది రీటైల్ స్టోర్లో అవైలబుల్గా ఉంటే మీకు పంపిస్తారు. హాయ్ షెహనాజ్ గారు, బాగున్నారా?
హాయ్ అండి poornima గారు. ఆ బాగున్నాం.
అసలు ఎప్పటి నుంచి, నాలుగైదేళ్ల నుంచి అనుకుంటే.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మా గుంటూరు వచ్చారు.
సో ఇదేం వెరైటీ అండి?
ఇవన్నీ కూడా రంకట్స్ మేడం, రాజస్థానీ స్టైల్స్.
ఓకే
బయట మార్కెట్ ప్రైస్ ఫిఫ్టీన్ థౌజండ్, కానీ మనం ఇప్పుడు బోనాలు ఆషాఢం ఆఫర్లో శ్రావణ మాసం కోసం అని తెప్పించాము.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్రెష్ sarees మేడం.
ఓకే
అసలు మొత్తం రాజస్థానీ స్టైల్ వచ్చింది, మొత్తం కూడా పాషిమానా వీవింగ్ హెవీ అన్నమాట.
ఓకే
అది కూడా ఫ్రెష్ పీసెస్.
అంటే కాశ్మీరీ ఎంపోరియం అంటే
కాశ్మీరీ ఎంపోరియంలోని రాజస్థానీ ప్యూర్ ప్యూర్ ఒరిజినల్ లుధియానా.
ఓ
మొత్తం కూడా మనకి ఇలాగా స్టోరీ టెల్లింగ్ sarees అన్నమాట.
ఓకే,
చాలా కలర్స్ అయితే వచ్చాయి, చాలా స్టాక్ వచ్చింది వీటిల్లో.
సో ఇదేంటి హోల్సేల్ ఇప్పుడు మనకి ఎన్ని తీసుకోవాలి హోల్సేల్ అంటే?
హోల్సేల్ హోల్సేల్ అంటే మినిమం టెన్ పీసెస్. అంటే ఈ ఒక్క దాంట్లో టెన్ కాదు, ప్రతి దాంట్లో నుంచి ఒక్కసారి టెన్ టెన్ ఒక్కొక్కటి టెన్ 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 తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం.
ఓకే, ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ రివీల్ చేస్తారా?
చెప్పను, పిన్ చేయమనండి.
<laughs> ఓకే,
మనకు కాల్ చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు.
ఇది రీటైల్గా ఇవ్వట్లేదా?
లేదు మేడం, ఇదంతా కూడా హోల్సేలే.
ఇప్పుడు ఇదంతా కూడా ఓకే. సో ఇక్కడ పార్సల్స్ అవుతున్నాయి మీ రీటైల్ దాని నుంచా?
అవి మా అది రీటైల్, మన ఆన్లైన్ లైవ్లో పార్సల్స్ అవి.
ఓకే, సో ఓకే అండి. దీంట్లో మీకు ఇట్లా చాలా కలెక్షన్ ఉన్నాయండి. సో ఇవన్నీ దీనికి సంబంధించిన వెరైటీసే. అంటే ఇవి ఎలా మేడం వచ్చి వచ్చిన వచ్చినట్టు అయిపోతూ అలా ఉంటాయా?
వచ్చినాయి వచ్చినట్టు అయిపోతాయి మేడం. ఏ రోజు స్టాక్ ఆ రోజే, రేపు మళ్ళీ కొత్త స్టాక్
ఓకే, ఒకవేళ మళ్ళీ మీరు వన్ వీక్ తర్వాత చూస్తే ఇవే దొరకకపోవచ్చు, వేరే మోడల్స్ దొరుకుతాయి.
ఉండవు, కొత్త స్టాక్ ఉండిద్ది.
ఓకే, ఇంకా దీంట్లో వెరైటీ కూడా ఉన్నాయిగా.
అవును మేడం, అవి ప్యూర్ ఒరిజినల్ టిష్యూ రంకట్స్.
ఓ
అవి అన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ టిష్యూ రంకట్స్. అది కూడా హోల్సేలే మేడం.
ఓకే, వెయిట్ ఉందండి.
చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఎందుకంటే రంకట్స్ అంటే అందరూ బాగా హెవీగా ఉంటాయి అనుకుంటారు మేడం.
ఓకే
అలాంటి వాళ్ళ కోసం మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి తీసుకొచ్చాము.
ఓకే,
అసలు చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అది కూడా పిచ్వాయి వీవింగ్, బాందిని వీవింగ్, చాలా లైట్ వెయిట్ అసలు.
సో ఇది చూడొచ్చండి, బ్యాక్గ్రౌండ్ అంతా మీకు వీవింగే. ఓకే,
పాషిమానా వీవింగ్స్ లో ఉంటుంది అండ్ చాలా లైట్ వెయిటెడ్ వన్.
సో హోల్సేల్గా తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే మళ్ళీ మీరు అమ్ముకోవాలి కాబట్టి తను ఇక్కడ ప్రైజెస్ రివీల్ చేయట్లేదు. తన రీటైల్ వీడియోలు నేను ఆల్రెడీ చాలా చేశాను, మీకు తెలుసా అదే ఎంత బెస్ట్ ప్రైస్ ఉంటుందో. సో హోల్సేల్లో ఇంకా ఇంకా చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ మోడల్స్లో కూడా ఇంకా ఉన్నాయండి, ఇలాగా చాలా బేల్సే ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ అసలు చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి వెరైటీలు ఉన్నాయో మొత్తం కవర్ చేద్దాము. ఇవేం sarees షెహనాజ్ గారు?
ఇవి వచ్చేసేటప్పటికి మనకి ప్యూర్ ముంగా టస్సర్స్. బయట మార్కెట్ ప్రైస్ మీకు ఫ్రెష్ చీర ఐదు వేలు ఆరు వేలు ఉంటుంది మేడం.
ఓకే,
ఇప్పుడు నేను మీకు ఇచ్చేవన్నీ కూడా ఫ్రెష్ sarees, వీవింగ్ మిస్టేక్స్ కాదు.
ఏముండవు.
ఎందుకంటే ఇప్పుడు బోనాలు, శ్రావణ మాసం, సో కాబట్టి అందరూ ఫ్రెష్లే అడుగుతున్నారు కదా, సో ఫ్రెష్ సారీసే ఇస్తున్నాను.
ఓకే, ఇవి రీటైల్గా మీరు ఎంత అమ్ముతున్నారండి ఈ చీరల్ని?
ఈ చీరలు మేము త్రీ థౌజండ్ అమ్ముతున్నాం మేడం ఫ్రెష్ అయితే.
అంటే ఏదైనా మిస్టేక్ అన్నా ఇలాగా చిన్న వేరియన్స్ రాదు.
రాదు, అది హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్.
ఓకే, చాలా బాగుందండి, చాలా ఎలిగెంట్గా ఉంది. సో వీటిలో కొన్ని డిజైన్స్ ఇట్లా.
ఇది raw mango, pure original raw mango.
ఓ ఇవి ఇంకా మార్కెట్లో బాగా నడుస్తున్నాయండి, షోరూమ్స్లో నడిచే చీరలే ఇలాగా.
Quality చూడండి,
ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం కోసం ఇట్లా రెడ్స్.
మంచి ప్రైస్ మేడం. టెన్ పీసెస్ ఏవైనా కానీ టెన్ పీసెస్, ఒక్క చీర కాదు, ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్కటి తీసుకొని టెన్ టెన్ చేసినా కానీ వాళ్ళకి మనం హోల్సేల్ ప్రైస్ ఇద్దాం.
ఓకే అండి,
ఇది టిష్యూ వస్తుంది. ఇది మొత్తం కూడా మనకి zari weaving, silver zari weaving, handloom product టిష్యూలో.
okay okay, బ్యూటిఫుల్గా ఉందండి పళ్ళు పార్టీలా.
అన్ని డిజైనర్ పీసెస్ మేడం. ఇప్పుడు
ఓకే, సో ఇందులోనే ముంగా టస్సర్లోనే ఇదిగోండి ఇక్కడ ఉండే స్టాక్ అంతా.
చాలా ఉన్నాయి మేడం, ముంగా టసర్స్ చాలా ఉన్నాయి. ఇవి కడ్డీ జార్జెట్స్,
ఓకే, ఇంకా మన దగ్గర ఏమేమి హైలైట్ పీసెస్ ఉంటాయి జనరల్గా? కడీ జార్జెట్స్.
కడ్డీ జార్జెట్స్ ఉంటాయి, ముంగా టస్సర్స్ ఉంటాయి, ముంగా డోలాస్ ఉంటాయి, ఇంకా డైలీ వేర్స్ కూడా ఉంటాయి మేడం. చాలా స్టాక్ ఉండిద్ది.
ఓకే
టిష్యూస్ ఉంటాయి, రంకట్స్ ఉంటాయి. ఇంకా వాటి గురించి మనం చెప్పాల్సిన పనే లేదు, మన వాళ్ళందరికీ తెలుసు టిష్యూస్, రంకట్స్ అవన్నీ కూడా. సో ఇది వచ్చేసేటప్పటికి Mysore silk, Mysore crepe, Mysore silk.
ఓకే,
అసలు ఒకసారి వీవింగ్ మేడం, అది మొత్తం వీవింగే, చాలా light weighted Fabric,
సో ఇదంతా weaving. Okay, print cum weaving రెండు వచ్చాయండి.
రెండు వస్తాయి.
అంటే కొంచెం ఫ్యాషనబుల్గా కట్టుకోవాలి అనుకునే వారికి మంచి ఆప్షన్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఈ ఐటమ్.
ఓకే, సో ఇవి రీటైల్ ప్రైజింగ్స్ ఎలా ఉన్నాయండి?
బ్లాక్ three thousand six hundred market price అది, three thousand six hundred, కానీ మేము మంచి ప్రైస్కి ఇచ్చేస్తున్నాం.
okay ఓకే అండి. సో మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇందాక చూసిన ముంగా వాటిల్లో కానీ ఇదంతా కూడా స్టాక్ అనమాట. ఓకే, వావ్, సూపర్ ఉందండి ఈ కలర్ అయితే ఇంకా.
ఇది మైసూర్ క్రేప్.
ఓకే, మైసూర్ క్రేప్లో ఇందాక ఒక డిజైన్ చూసాం కదా, ఇది ఒక డిజైన్.
అవునవును,
ఇందాక ఆల్ ఓవర్ ప్రింట్స్ విత్ వీవింగ్తో వచ్చింది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఇలాగా మిడిల్లో మనకి ఇలా వచ్చింది. చాలా స్టైలిష్ ఉంది శారీ అయితే. ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో?
చాలా వస్తాయి మేడం, చాలా చాలా ఉన్నాయి, వెయ్యి పీసులు ఉన్నాయి అవి ఇప్పుడు.
ఓ సూపర్. సో చాలా ట్రెండింగ్ అనమాట.
చాలా ఆ ఒక్క కలర్లోనే మన దగ్గర హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి బ్లాక్లోనే.
నైస్ అండి. ఓకే, బ్లాక్లోనేనా? ఓకే, ఇది మైసూర్ క్రేప్లోనే మనకి విత్ టిష్యూ వచ్చిందండి. ఇందాక బాందిని ప్రింట్తో చూసారు కదా, ఇదేమో కలంకారీ ప్రింట్ తోటి వచ్చింది. చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్గా ఉంది లుక్ అయితే. ఇలా వచ్చేస్తుంది. ఇవి కాశ్మీరీ ఎంపోరియంలోనే ఆల్ ఓవర్ కాకుండా.
కాశ్మీరీ ఎంపోరియంస్లోనే ఇవి ఇవి వచ్చేసేటప్పటికి ఇప్పుడు మనకి గాజీ సాటిన్ రంకట్స్. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి.
యా, నైస్ అండి.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది.
సో కట్టుకుంటే అదిరిపోయిద్ది. ఇంకా కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటాయి మేడం, చాలా చాలా బాగుంటాయి.
ఓకే,
ఇది మష్రూ సాటిన్,
మష్రూ సారీ.
బాగా ట్రెండింగ్ ఇది కూడా ఇప్పుడు, బాగా అంటే బాగా.
సో ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదు.
లేదు మేడం, నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు. ఉంటే కనుక ఇంకా ప్రైస్ డ్రాప్ వాళ్ళకి.
ఓకే
ఇప్పుడు వాళ్ళు మనం మన మనకి ప్రైస్ ట్యాగ్ ఉండిద్ది, ఏమైనా మిస్టేక్ ఉంటే ప్రైస్ డ్రాప్,
ఓకే నైస్. So
ఎందుకంటే వాళ్ళు చెక్ చేసే తీసుకెళ్తారు ఆల్మోస్ట్.
ఈ ప్రతి డిజైన్లో కూడా మీకు ఇంకా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి. ఓకే మేడం, నెక్స్ట్ ఏం వెరైటీలు చూపిద్దాం?
అటు వెళ్దాం.
ఓకే, సో మీరు ఇటు చూసుకున్నట్లయితే ఈ ఇక్కడంతా కూడా హెవీ బండిల్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇందాక ఒకటి మైసూర్ క్రేప్లో మనం అక్కడ చూసాం కదా, అదే ఇలా క్వాంటిటీ ఉంది. సో ఈ సారీ ఏంటి మేడం?
అది వచ్చేసేటప్పటికి మనకి మైసూర్ క్రేపే మేడం, అది కూడా అంటే ప్లెయిన్లో వచ్చింది అనమాట.
ఓకే, అఫోర్డబుల్ రేంజ్లో ఎస్పెషల్లీ బోనాలు అండ్ శ్రావణ మాసం స్పెషల్ sarees ఒక హండ్రెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది రీటైల్ ప్రైస్ ఎంత మ్యామ్?
రీటైల్ ప్రైస్ మేము త్రిబుల్ నైన్కి అమ్ముతున్నాము, ఇంకా తక్కువకి వచ్చింది.
సో వాళ్ళకి ఇంకా చాలా తక్కువలో వచ్చేసింది. పళ్ళు పార్టీలో బ్లౌజ్ కూడా మనకి రెడ్ కలర్లో వచ్చేస్తుందండి. మీకు ఒకవేళ ఇది రీటైల్గా కావాలన్నా వాట్సాప్ చేయండి, సో that ship చేసేస్తారు.
Same design same colour hundred pieces ఉన్నాయి మేడం అవి.
యా, చూపిద్దాం ఒకసారి. సో బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి, ఇలా పట్టు స్టైల్లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఈ బేల్లో ఉన్నాయి ఈ రిలేటెడ్ చీరలన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వెరైటీ ఉంది. ఇదేం సారీ అండి?
Victoria satin madam,
విక్టోరియానా? ఓకే, సాటిన్ లుక్తో ఉందిగా.
అవును మేడం, విక్టోరియా సాటిన్.
ఓకే, ఇవి ఏ రేంజ్ ఉంటాయి మ్యామ్ రీటైల్లో?
అవి మేము రీటైల్ అయితే టూ ఫైవ్కి సేల్ చేస్తున్నాం మేడం.
ఓకే, సో హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి బెస్ట్ ప్రైస్.
ఇంకా ప్రైస్ తగ్గిద్ది.
చాలా బాగుందండి ఇది కూడా విక్టోరియా సాటిన్. ఇవన్నీ షోరూమ్స్లో రన్నింగ్లో ఉన్న మోడల్సే కదా?
అవునవును, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అది.
ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయండి?
చాలా కలర్స్ వస్తాయి మేడం. ఎందుకంటే అక్కడ ఎల్లో కలర్, ఎల్లో ఎల్లోకి కాంట్రాస్ట్, ఇక్కడ పింక్కి నావీ బ్లూ, పర్పుల్, అది కూడా అందులో.
ఇవా? సో ఇలాగా మీకు బల్క్ క్వాంటిటీ ఉంటుంది. ఓకే, సో ఇది కూడా అందులోనే కొంచెం డిజైన్ మారుతుంది.
అవును మేడం,
ఓకే,
చాలా డిజైన్స్ వస్తాయి మేడం. ఫ్లోరల్స్ వస్తాయి, బర్డ్స్ వస్తాయి, ఎలిఫెంట్స్ వస్తాయి, ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్స్ వస్తాయి.
నైస్ అండి, చాలా బాగుంది. ఇందులో మీకు ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడికి విజిట్ అవ్వాలా లేకపోతే ఆన్లైన్ వీడియో కాల్లో కూడా చూసుకో
Visit madam, first time visit చేస్తే నెక్స్ట్ టైం మేమే వీడియో కాల్ ఇస్తాం. అంటే ఫస్ట్ టైం వాళ్ళు విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా హాయిగా మేమే వీడియో కాల్ ఇస్తాం.
అర్థమవుతుంది. ఓకే, మన స్టాక్ అంతా ఎక్కడెక్కడికి వెళ్తుందండి?
మన స్టాక్ బెంగళూరు, మెడ్రాస్, హైదరాబాద్,
నిజంగా ప్యూర్ క్వాలిటీ అండి, చాలా బాగుంది అసలు.
యూఎస్ నుంచి కూడా చాలా మంది హోల్సేల్ వాళ్ళు ఉన్నారు మేడం.
హోల్సేలర్స్ ఉన్నారు. ఓకే
వాళ్ళు ఫస్ట్ టూ త్రీ పీసెస్ తెప్పించుకొని క్వాలిటీ చూసి వాళ్ళే బల్క్గా తీసుకుంటున్నారు.
ఓకే, సో ఇక్కడంతా ఇంకా ఈ విధంగా చాలా చీరలు ఉన్నాయండి. ఇలాగే మీకు ఇటువైపున సెక్షన్లో కూడా చూడొచ్చు.
ఇవి మల్చందేరీస్ మేడం, ఇలాగ బేల్ వచ్చింది, మల్చందేరి జామ్దానీస్ ఇవి.
ఓకే, ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయండి?
ఇవి హోల్సేల్ వాళ్ళకైతే మేము చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం. మేమైతే ఎయిట్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నాము రిటైల్.
ఓకే,
ఇప్పుడు మీరు పట్టుకున్నారు కదా, అది మహేశ్వరి సిల్క్, బాగా ట్రెండింగ్. మహేశ్వరిలోనే మనకి ఇలాగ ప్యాచ్ వచ్చింది అనమాట. ఇది బాక్స్ ఐటమ్.
ఇది అప్లిక్ వర్క్.
ఇదిగోండి మేడం, అక్కడ ఉంది బాక్స్, అది బేల్ బేల్ అదే.
ఓకే, ఇదా?
ఆ బేల్ బేల్ ఆ బాక్స్ ఐటమ్ మొత్తం అదే.
ఓకే ఓకే అండి. ఎన్ని కలర్స్ వస్తాయి ఇందులో?
చాలా వస్తాయి మేడం, అది బేల్ చాలా కలర్స్ ఉన్నాయి దాంట్లో.
వీటిలో వీవింగ్ మిస్టేక్స్ ఏమి ఉండవా?
అవి లేవు, బాక్స్ ఐటమ్ ఉండవు.
ఓకే, సో అది కూడా చెక్ చేస్తారండి ఒకవేళ వీవింగ్ మిస్టేక్.
ఆ చెక్ చేస్తాం మేడం, వాళ్ళు తీసుకున్న తర్వాత ప్రతి చీర చెక్ చేసే ఇస్తాము. ఇది వచ్చేసేటప్పటికి చినాన్కి రామాంగో బార్డర్. ఇది మేము తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి అమ్ముతున్నాం.
ఓకే, జనరల్గా షోరూమ్ ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది ఉండిద్ది మేడం త్రీ థౌజండ్ అలా ఉండిద్ది. ఒక్కసారి బ్యాక్ సైడ్ వీవింగ్ చూపించండి, అప్పుడు మీకు క్వాలిటీ ప్యూరిటీ అర్థమైద్ది. ప్యూర్ బెనారసీ ఐటమ్,
సో ఒకవేళ వీళ్ళు చెక్ చేసి పంపించేటప్పుడు ఏదైనా ఉంది చిన్న హోల్ లాంటిది ఏదైనా అంటే ఇంకా ప్రైస్ తగ్గించేసి ఇస్తారు మీకు.
ప్రైస్ తగ్గిద్ది.
ఓకే అండి. సో ఇవన్నీ అండి.
అవన్నీ సేమ్ మేడం. ఇందాకే చెక్కింగ్ అయిపోయింది ఒక కస్టమర్వి, మేము మా వాళ్ళు చెక్ చేసేసి అక్కడ పెట్టారు.
ఓహో,
ఇప్పుడు అవి మూవ్ ఆన్ అవ్వాలి.
ఓకే అండి. సో ఇక్కడంతా ఇంకా ఈ ఈ బండిల్స్ అంతా ఇలాగా స్టాక్ అయితే ఉందండి. మీరు ఒకసారి విజిట్ అయితే చెక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇవి కళాంజలి పట్టు sarees.
ఓకే,
ఇప్పుడు లెవెన్ హండ్రెడ్కి పెట్టేసాం. బయట మార్కెట్ ప్రైస్ త్రీ హండ్రెడ్.
త్రీ మార్కెట్ ప్రైస్ ఎంతండి?
ఇందులో రెడ్ కలర్ ఉండాలి కమ్మా. Three thousand.
Three thousand. మన మీరు ఇప్పుడు చెప్పింది రీటైలా హోల్సేలా?
ఇదిగోండి eleven hundred eleven hundred wholesale retail అని కాదు మేడం. ఈ వన్ మంత్ మొత్తం ఆ ప్రైస్కి ఇద్దాం అనుకుంటున్నాను. బొటిక్స్ వాళ్ళు ఉంటే దీంట్లో డ్యామేజ్ sarees లాట్ కూడా బుక్ అయింది. బొటిక్స్ వాళ్ళకు కూడా డ్యామేజ్ sarees సపరేట్ ఉండిద్ది అనమాట.
ఓకే
వాళ్ళు లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అవి డిజైన్ చేయించుకుంటారు.
ఓకే,
బొటిక్స్ వాళ్ళకి కూడా స్టాక్ ఉండిద్ది, మన దగ్గర సపరేట్గా ఉండిద్ది.
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఇలా?
చాలా ఉంటాయి మేడం, చాలా ఉంటాయి. ఇది లాట్ కలెక్షన్ కదా, మనకి కలర్స్ డిజైన్స్ వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి.
సో ఇవైతే కొంచెం డ్యామేజ్లు ఏమి ఉండవు.
లే అసలు లేవు లేవు లెవెన్ హండ్రెడ్.
ఓకే,
ఎందుకంటే ఈ టూ మంత్స్ సేల్, ఆషాఢం శ్రావణం
తక్కువలో తక్కువ రెండు వేలన్నా ఉంటుంది మినిమం బయట మనం చూస్తే.
ఉండిద్ది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మరి ఓవర్ వెయిట్ కూడా లేదు, లైట్ వెయిట్. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్కి వీడియో కాల్ కుదురుతుందా?
సింగిల్ పీస్ కూడా కోరి లేదు లేదు.
<laughs>
ఇదిగోండి ఇవన్నీ పార్సిల్స్ మన వాళ్ళతోనే మనకు అయిపోతుంది.
ఓకే, ఇవన్నీ చూడండి. సో ఇవన్నీ సింగిల్ డే పార్సల్స్ అండి.
అవునండి.
ఓ సూపర్, ఇక్కడంతా కూడా ఉన్నాయి. డోలాస్ ఎక్కడ ఉన్నాయి మ్యామ్?
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా డోలా పట్టులే.
ఓకే
ఇవన్నీ కూడా బేలు కొట్టి పెట్టాను ఇప్పుడు అంతే.
ఓకే. సో తన లైవ్లు జరుగుతుంటాయండి, మీరు లైవ్లో పార్టిసిపేట్ చేసి సింగిల్ తీసుకోవాలనుకునే వాళ్ళు అక్కడ తీసుకోవచ్చు. ఇది ఇదే మోడల్ మ్యామ్?
ఇది డోలానే, మష్రూ డోలా.
ఓ
అంటే చాలా మీకు చాలా సాఫ్ట్గా ఉండిద్ది ఫ్యాబ్రిక్, మష్రూ డోలా.
చాలా సాఫ్ట్ ఉంది, చాలా స్టైలిష్గా కూడా ఉంది. ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చిందండి. ఇలా ఉంది శారీ అయితే, సూపర్ ఉంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం అది సింగిల్ పీస్ అయితే. బల్క్లో తీసుకున్న వాళ్ళకి ప్రైస్ తగ్గిద్ది,
ఓ నైస్. ఇంకా ఎక్కువ మంచి రేటు కూడా పెట్టి అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు.
ఒక ఇవన్నీ కూడా ఇంకా డోలా సిల్క్లోనే వెరైటీస్ అండి. దీని మీద టూ థౌజండ్ ఉందండి రేటు.
అవును మేడం, అంటే ఇప్పుడు వాళ్ళు రీటైల్గా అమ్ముకుంటారు కదా, అని అలా వేస్తాం. ఇదిగోండి మేడం, ఇది కూడా ఎంత బాగుంది, టిష్యూ వచ్చింది మనకి, మష్రూలోనే టిష్యూ వచ్చింది.
ఓకే, వావ్, చాలా క్లాసీగా ఉంది. బిగ్ బార్డర్ తోటి టూ థౌజండ్. ఇంకా మీ కెపాసిటీని బట్టి ఇంకొంచెం ఎక్కువ రేట్ పెట్టినా పోతాయి. ఓకే, సో ఇవి ఇవే రేంజ్ మ్యామ్?
ఇవి ఆన్లైన్ ట్రెండింగ్ ట్రెండింగ్ మహేశ్వరి సిల్కులు మేడం.
ఓకే,
ఇవి వచ్చేసేటప్పటికి మనం వీవింగ్ మిస్టేక్లో ఇస్తున్నాము, ఫైవ్ డబల్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము.
ఓ
మామూలుగా అయితే ఫ్రెష్ చీర మీకు thousand rupees market price. Quality చూడండి, ప్యూర్ ఆ same quality, weaving mistake five hundred.
సేమ్ ఉంది, అదే క్వాలిటీ. Weaving mistake ఎక్కడ ఉంటుంది దీంట్లో?
వెతకాలండి,
ఎక్కడ వెతకాలి.
వెతక్కో వెతుక్కోవాలి అంటే ఇది మొత్తం బేల్ కదా మేడం, కొట్టి పెట్టాను, ఇంకా పెట్టలేదు.
ఇవి ఎలాగైనా పెద్ద ఫంక్షన్స్కి ఏం కట్టవు, రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి, లేదంటే.
అంటే స్కూల్ ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ మేడం మంగళగిరి, చాలా ట్రెండింగ్ అది.
అవునండి, చాలా బాగుంది. అంటే ఇప్పుడు మీరు చెప్పింది రీటైల్ ప్రైజా హోల్సేలా?
రీటైల్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్, ఇంకా తగ్గిద్ది.
wholesale అయితే ఇంకా తగ్గిద్ది. చాలా బాగుందండి. సో ఏ చీర అయినా మీరు చెక్ చేసే ఇస్తారు.
చెక్ చేసే ఇస్తాం మేడం, చెక్ చేయకుండా ఇవ్వము. ఫ్రెష్ అయితే కనుక మీకు వీవింగ్ మిస్టేక్ వస్తే ప్రైస్ తగ్గిద్ది.
దీంట్లో ఇంకా చాలా ఉంది చూడండి స్టాక్ అనేది, లైక్ మీకు ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది. నెక్స్ట్ ఏం చూపిద్దాం మ్యామ్? సో ఇలా చూపిస్తే నిజానికి ఇంకా చాలానే ఉన్నాయండి. మ్యామ్ ఈ చీర ఏంటి?
అది మష్రూమ్ మేడం, రామ్యాంగో.
Okay
ఇదిగోండి అక్కడ కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి కింద.
okay
ఇదిగోండి అక్కడ చూడండి మేడం, ఇదేమో కడ్డీ జార్జెట్ లో లైట్ వెయిట్. మీ కడ్డీ జార్జెట్స్ లో మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది, చూపిస్తాను.
okay
ఇది కడ్డీ జార్జెట్ లో లైట్ వెయిట్. ఇదిగోండి అక్కడ ఉన్నాయి చూడండి, అవి ప్యూ, అది bandhani hundred by hundred count.
okay okay. ఇప్పుడు ఈ శారీ ఎంతండి?
ఇది టూ థౌజండ్
ఓకే, రీటైలా హోల్సేలా?
రీటైల్
రీటైల్లో టూ థౌజండ్. హోల్సేల్ తీసుకునే వాళ్ళకి మీకు ప్రైస్ చెప్తారు.
తగ్గుతుంది
ఇవి కూడా అంతే, యంగ్స్టర్స్ బాగా కొంటారు.
అసలు మామూలు. అవి కొంచెము అవి అన్ని కూడా హ్యాండ్లూము. మీరు బ్యాక్ సైడ్ అవి బండిల్స్ ఇంకా మేము తీయలేదు. ఇదిగోండి ఇది మెరూన్ కలర్, అది ఓపెన్ చేయండి మీకు అర్థమైపోతుంది.
ఓకే, ఇంకా ఇది ప్యూర్ కడి జార్జెట్లో, జార్జెట్ మూవ్మెంట్ బాగుంటుంది కదా.
ప్యూర్ కడ్డీ జార్జెట్. అవును మేడం,
ఇవి ఏ ప్రైస్లో ఉంటాయండి?
ఇవి కూడా టూ థౌజండే. మిస్టేక్ మిస్టేక్ వస్తే ఇంకా తగ్గిద్ది ప్రైస్,
ఓకే సార్,
ఎందుకంటే అది వివింగ్ మిస్టేక్ లాటే ప్రైస్ తగ్గిపోయిద్ది.
ఓకే, లుక్ అయితే ఇలా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఇంక వీటిల్లో కలర్స్ డిజైన్స్ చూడండి. గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది, రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఇలా వైన్ కలర్ ఒకటి ఉంది. నైస్ అండి. సో ఇలా ఇది ఏదైతే రిపీటెడ్ వస్తూనే ఉంటుంది కదా.
వస్తూనే ఉంటాయి మేడం.
ఓకే, ఈ ఇటు పక్కన ఏమున్నాయి మ్యామ్?
ఇటు పక్క కూడా చాలా ఇష్టం. ఇవి మష్రూమ్ సాటిన్స్ మేడం ఇవి. అవును మేడం,
సో మష్రూమ్ సాటిన్స్లో మీకు ఇలా చాలా ఒక్కొక్క కలర్లో ఇలా స్టాక్ ఉందండి. Blue, green, wine, yellow colour కూడా చాలా బాగుంది. మ్యామ్ ఇదేదైనా ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా?
ఇదిగోండి మేడం.
ఓకే, సో మొన్న లాస్ట్ టైం మీ షాప్కి వచ్చినప్పుడు అందరూ ఆరెంజెస్ ఎక్కువ పిక్ చేస్తున్నారు.
అవునవును, అసలు ఆరెంజ్ ఆరెంజ్ ఐదు వేలు చీర, ఐదు వందల చీర డై చేపిస్తే అయిపోయింది, రెండు రోజుల్లో అయిపోయింది మనకి.
ఓకే, ఆరెంజ్లోనా? నైస్ అండి, చాలా బాగుంది సాటిన్ లుక్లో.
మన దగ్గర ఎప్పుడు orange red full trending.
Okay, ఫంక్షన్స్కి కొంచెం బ్రైట్ కలర్ సెలెక్ట్ చేస్తారు కదా.
అవునవును,
ఇప్పుడు ఇవి రీటైల్ ప్రైజెస్ ఏంటండి?
రీటైల్ మేము టూ థౌజండ్కి అమ్ముతున్నాం madam. Two thousand sixteen double nine, six thousand madam market price ఇది.
ఇది కూడా ఈ ఏమంటారు దీన్ని, పెద్దగా ఉంది పన్నా కూడా.
డిజైనర్ పీసెస్ అన్ని డిజైనరే. అవునవును, వారణాసి ప్రోడక్ట్ మనకి పన్నా పెద్దగా వచ్చింది. శారీ కూడా సిక్స్ అండ్ హాఫ్ కాదు, దానికంటే ఎక్కువే ఉండిద్ది.
సో బ్లౌజులు అన్నీ వచ్చాయి. ఇంకొకటి అండి, చాలా బాగుంది.
మీనా వీవింగ్, కంప్లీట్గా మీనా వీవింగ్.
సో ఇవన్నీ ఆన్లైన్లో మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా తీసేసుకోవచ్చు అండి. సూపర్ ఉంది శారీ అయితే. అండ్
ఇది రామ్యాంగో
ఓకే
డిజైన్స్ మీకు ఈ రోజు ఉన్నవి రేపు ఉండవు మేడం. అలాగా ప్రతిరోజు స్టాక్ అన్నది చేంజ్ అవుతూనే ఉండిద్ది. ఎందుకంటే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, మేము లైవ్లోనే బేల్ కొడతాము, లైవ్లోనే అది మొత్తం సోల్డ్ అవుట్ అయిపోతుంది.
అయిపోతుంది. అవే నా ఆర్డర్స్ అన్నీ.
అయ్యే
ఓకే అండి, ఇలా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. డెఫినెట్గా మీరు విజిట్ అయితే ఫస్ట్ టైం తను అన్నట్టు మంచి కలెక్షన్స్ని.
హోల్సేల్ వాళ్ళు ఫస్ట్ విజిట్ చేస్తే ప్రతిదీ ఇప్పుడు మీరు చూపించారు దాదాపు ఒక థర్టీ ఫార్టీ డిజైన్స్, అది ఫ్యాబ్రిక్స్ చూపించారు, డిజైన్స్ కాదు.
అవును,
అలాగ వాళ్ళు వచ్చి చూసుకున్నారు అనుకోండి చాలు, నెక్స్ట్ టైం మేమే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం.
చాలా స్టైలిష్ ఉంది. ఇప్పుడు ఇందులో కలర్స్ దొరుకుతాయా?
లేవు మేడం, అది సింగిల్ పీస్ వచ్చింది. లాట్ కలెక్షన్ అంటే సింగిల్ పీసే.
షహనాజ్ గారు, really very happy to share your collections అండి. నిజంగా వచ్చిన వాళ్ళైతే డెఫినెట్గా ఎస్పెషల్లీ ఈ సీజన్లో అంటే ఎలాంటి లాస్ లేకుండా చేసుకోగలిగింది.
Thank you ma'am. హాయిగా చేసేసుకోవచ్చు వాళ్ళు.
Thank you for watching. Address అది తనకి వాట్సాప్ చేస్తే చెప్తారండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఇచ్చేస్తాను.
Thank you.